హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు న్యూస్లో ముఖ్య అంశాలు ఏంటంటే, మళ్ళీ రాజయ్య గారుకి ఆహ్వానం వచ్చింది. కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి రాజయ్య గారు వెళ్తున్నారు. సరే, ఇప్పుడు ఏం జరుగుతుందో అంటే, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అన్నట్టుగా ఉన్నదన్నట్టు. మళ్ళీ ఫామ్ హౌస్కు వెయిటింగ్ ఉంటుందా, లేకుంటే అక్కడ మళ్ళా ఏమైనా చేస్తుండ్రా, ఇప్పుడు ఏం జరుగుతుంది, రాజయ్య గారిని బుజ్జగిస్తున్న కేసీఆర్ గారు అని చెప్పి మనకు అందుతున్నటువంటి వార్త. అదేవిధంగా విశ్వసనీయ సమాచారం, విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు అందిన సమాచారం ఏంటంటే, ఈరోజు రాజయ్య గారు బీఆర్ఎస్ కండువాను మళ్ళీ కప్పుకోబోతున్నారు. బీఆర్ఎస్ స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జ్గా మళ్ళీ రాబోతున్నారు. కథన రంగంలోకి దూకబోతున్నారు. సరే, మరి ఇంత చేసిన తర్వాత రాజయ్య గారు కేసీఆర్ గారు ఎలా బుజ్జగిస్తారు? వారు రాజయ్య గారు వింటారా, ఇన్ఛార్జ్గా తీసుకుంటారా, మరి స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు చేపడతారా, లేకుంటే నిన్న మొన్న 2 రోజుల క్రితం 3 రోజుల క్రితం అక్కడ ఫామ్ హౌస్ దాకా వెళ్ళి మళ్ళీ వెనుదిరగడం జరిగింది. ఇవన్నీ పరిణామాలు ఎలా వారు ఆలోచిస్తారు ఏంది అన్నది మనకు 1-2 రోజులలో, అంటే ఈరోజు సాయంత్రం కల్లా తెలిసిపోతుంది, ఏదైనా తేటతెల్లం అవుతుంది. కానీ రాజకీయాలలో విపరీతమైన పరిస్థితులు ఏంది, ఒకరోజు ఇటు బిల్లు, ఒకరోజు ఎవరు ఏ పార్టీలో ఉంటున్నారో తెలియని పరిస్థితి, అయోమయంలో కార్యకర్తలు ఆనందం. ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు సంతోషపడుతుండ్రా లేకుంటే ఏంది అని, అది ఇన్ని రోజులు ఏంటంటే కడియం శ్రీహరి గారు అటు పోయినందుకు అందరు కోపాలు ఆవేశంతో మమ్మల్ని మోసం చేసిందని చెప్పడం జరిగింది. ఇప్పుడే ఒక ఫంక్షన్కి అటు ఇటు పోయి వస్తే, ఓ చావుకు అటెండ్ అయినా ఓ ఫంక్షన్కి అటెండ్ అయినా, ఇవాళ ఎన్ని ఫంక్షన్లకు తిరిగినా కూడా ప్రతి దగ్గర మీలాంటి నాయకులు మమ్మల్ని, అంటే నేను కూడా ఒక నాయకుడిని అనుకోండి, మీలాంటి నాయకులు మమ్మల్ని ఓట్లు అడగొద్దని ప్రజలు అడుగుతున్నారు. ఎందుకంటే ఇది కడియం శ్రీహరి గారి పార్టీ మారిన కోపం ప్రజలలో మనకు కొట్టొచ్చినట్టుగా కవుపడుతుంది. ఇప్పుడు రాజయ్య గారు బీఆర్ఎస్ నుంచి వీడిండ్రు, మరి ఇప్పుడు బీఆర్ఎస్లోకి వస్తున్నారు ఆహ్వానం వల్ల. ఈరోజు కేసీఆర్ గారి కండువా కప్పుకున్నారు. ఎవరికి వాడు ఎవ్వరికి వారు వాళ్ళ అవసరాల కోసం మాత్రమే ఇక్కడ ఆట ఆడుతుండ్రు. ప్రజల మనోగతాన్ని, ప్రజల మనస్తత్వాన్ని అర్థం చేసుకునేది ఎవ్వడు లేడు. సో కార్యకర్తలారా, మీరు కూడా నాయకులు పార్టీలు మారి మళ్ళా పార్టీలలోకి వచ్చినా ఏ పార్టీలకు పోయినా కూడా మీరు ఆలోచించకండి. ఎందుకంటే ఇక్కడ ఆడుతున్న ఆట ఎవని స్వార్థం కోసం వాడు ఆడుతున్న ఆట మాత్రమే. ఈరోజు క్రెడిబిలిటీ అన్నది నాయకత్వంలో, నాయకులలో మనకు అవపడట్లేదు. శ్రీహరి లాంటి వాళ్ళే ఇలా చేసినప్పుడు ఇంకా ఎవరు, ఇక క్రెడిబిలిటీ అన్నది ఎక్కడ? వారి లాంటి వాళ్ళే ఇట్లా చేసినప్పుడు క్రెడిబిలిటీ అన్నది ఎక్కడుంది? సరే, మన పైనున్న నాయకులు కూడా ఇలా మనం కొన్ని సంఘటనలు చూడబోతాం.
ఓడు 5 లక్షలు, ఓడు 4 లక్షలు, ఎవడు ఎక్కువ పైసలు తెస్తాడో వానికే పదవులు ఇస్తారన్న సంగతి మనకు తెలుసు. ఈ పార్టీ ఆ పార్టీ అనే కాదండి, ఎక్కడ కూడా పైసలతోటే డబ్బులు ఉంటేనే రాజకీయంలోకి రావాలే. మీకు రేపు ఏ పదవి కావాలన్నా డబ్బులు ఇవ్వాల్సిందే. ఏ పదవి కావాలనంటే లాబింగ్ అన్నట్టు. ఇవాళ మీకు తెలుసు, కొంతమందికి టికెట్లు పోయినాయి, ఒక్కొక్క ఎమ్మెల్యే టికెట్లు పోయినాయి, కొంతమందికి ఎమ్మెల్యే టికెట్లు వచ్చినాయి. వచ్చినందుకు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చిందో మీకు తెలియదు. బిహైండ్ the screen ఎడమ చేతికోనికి వందల కోట్లు, కుడి చేతోనికి వందల కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఉంటే ఇచ్చి కూడా మాకు సపోర్ట్ చేయాలి. అంటే ఒక 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారనుకోండి, ఉదాహరణకు ఒక దగ్గర ఒక ఎంపీ సీటు కావాలంటే ఆ 10 మంది ఎమ్మెల్యేలకు తలా 2 లక్షలు ఇవ్వాల్సిన, తలా 2 కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది కొన్ని పార్టీలలో. చాలా పార్టీలలో ఇదివరకే మనం చూసినాం. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఏదైనా టికెట్ ఆస్పిరెంట్ చేసినప్పుడు పక్కనున్న అధినాయకుని దగ్గర ఉండేవాళ్ళు కాకుండా చుట్టుపక్కల ఉన్న మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు, అంటే పార్టీలో ఒక ఉన్నత పొజిషన్లు ఉన్న వాళ్ళు డబ్బులు అడగడం జరుగుతుంది. ఎక్కడైనా ఇది డబ్బులు ఉంటేనే ఒక మంచి పొజిషను, ఒక టికెటు. ఇవాళ ఎంతోమంది నాయకులకు టికెట్ రావు. నేను ఇవన్నీ ఇండైరెక్ట్గా చెప్తున్నా, డైరెక్ట్ ఎక్కడ చెప్తలేనమ్మా, మీరు అర్థం చేసుకోండి అంతే. ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. ఇవాళ జరగబోయే కార్యక్రమం ఏంది? ఇవాళ మన కడియం శ్రీహరి గారు వీడిపోయినరు, రాజయ్య గారు ఇన్, కడియం అవుట్, రాజయ్య ఇన్. ఈయన ఎపిసోడ్లో ఎందుకు ఎవరికి టికెట్లు ఇస్తారు? ఒకటే రోజులో కడియం శ్రీహరి గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీలో నాయకులు లేరా? ఒక్కరు కూడా లేరా? అంత బలమైన పార్టీలో ఒక్క నాయకుడు కూడా లేడా? ఎట్లొచ్చింది? ఇట్లా పోగానే టక్కున టికెట్ ఎట్లా వస్తుంది? వస్తుంది. సో ఫ్రెండ్స్, <clears throat> మీరు ఎవరైనా కూడా టికెట్లు కావాలన్నా ఏది కావాలన్నా ఫస్ట్ మీరు కార్యకర్తలారా మీరు అందరు గమనించండి. మీరు రేపు లీడర్లు కావాలనుకుంటారు, సర్పంచ్ కావాలనుకున్నా డబ్బు ఖర్చు పెట్టాలి, ఎమ్మెల్యేలు కావాలన్నా డబ్బు ఖర్చు పెట్టాలి, చిన్న జెడ్పీటీసీలు ఎంపీపీలు ఏది కావాలన్నా డబ్బే ఖర్చు పెట్టాలి. మీరు ఇవాళ అనుకోవచ్చు కొందరు నాయకులు ఇటు పోయినరు, పార్టీ అటు పోయినరు, వాని భవిష్యత్తు కోసం వాడు పోయిండు. వెనకటున్న లీడర్షిప్ క్వాలిటీసు, ఆ కమిట్మెంటు, ఆ క్యాలిబరు, అట్లాంటి ఏ లక్షణాలు కూడా ఇప్పుడున్న లీడర్స్ దగ్గర మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఇది తప్పు. ఇప్పటికే ఒక నీతి నిజాయితీగా ధర్మం చట్టం అనుకుంటా మేము కూడా పెరిగి రాజకీయాలలో ఉండి ఇవన్నీ వేస్ట్ అని చెప్పి తెలుసుకున్నాం. రేపు ఏ నిమిషంలో ఏ పార్టీలు ఉండాలని, ఎందుకంటే ఇలా వాడు పార్టీలున్నా సీట్ ఇచ్చినా డబ్బులు కావాలంటుండ్రు, సీటు కావాలన్నా డబ్బులు కొందరికి ఇవ్వాల్సి వస్తుంది. ఇట్లా ప్రతి ఒక్కటి ఉన్నది కాబట్టి మరి సామాన్యుడు ఎట్లా సంపాదించుకోవాలి? ఇలా ఓటుకు, ఇలా నోట్లకు, ఓటు కోసం నోట్లు తీసుకునేటోళ్ళది ఎవ్వరిది తప్పు కాదు. ఇది 100% వాడు నోటు ఏదో ఓటు అమ్ముకుంటాడు, ఓటు తీసుకుంటాడు కాదు. ఆ ఓటు తీసుకున్నోడు పైసలు తీసుకున్నంత మాత్రం ఇక్కడ దేశాలు గీశాలు ఏం మారిపోవు, రాష్ట్రాలు ఏం మారిపోవు, నియోజకవర్గాలు ఏం మారిపోవు. కానీ ఆ ఓట్లన్నీ తీసుకున్న నాయకుడు తప్పు చేసిండు చూసినావా, అది చాలా దుర్మార్గమైన చర్య. ఆ ఓట్లన్నీ తీసుకున్న నాయకులు ఎప్పుడు కూడా తప్పు చేయదు. తప్పుడు మనిషి సీట్లో ఉన్నాడంటే మనకు దానంత అరిష్టం ఇంకోటి ఉండదు. సో దొంగలను ఇక నుంచైనా దొంగలను ఎన్నుకోకండి, దొంగలను సెలెక్ట్ కానీ ఎలెక్ట్ కానీ చేసుకోకండి, దయచేసి చెప్తున్నా. నమస్తే.